Hey guys, welcome back to my channel Madhu Deepu official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు మా day three
ఎక్కడికి వెళ్తున్నాం?
Manali.
Manali.
సో ఇప్పుడు మనం Kasol నుంచి Manali స్టార్ట్ అవుతున్నాము. సో నిన్న వ్లాగ్ మీరు ఆల్రెడీ చూసుంటారు, మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది, మంచిగా కమెంట్స్ వ్యూస్ కూడా బాగానే ఉన్నాయి. అండ్ ఇంకా ఎవరైనా చూసి ఉండకపోతే ఫస్ట్ వెళ్ళి ఆ వ్లాగ్ చూడండి, అప్పుడు ఇది మీకు అర్థమవుతుంది మంచిగా. అండ్ ఇప్పటివరకు Kasol వ్లాగ్స్ ఇక్కడ ఉండే ఇది కూడా ఎవరు చూపించలేదు. అండ్ ఇక్కడ మీకు I mean దీని ముందు నిన్న నైట్ మేము ఏ టెంపుల్కి వెళ్ళామో, it's amazing guys, నిజంగా చాలా బాగుంది. మాకైతే గూస్ బంప్స్ వచ్చాయి లిటరలీ.
అది ఈరోజు షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను.
నేను షార్ట్ వీడియో కాదు, వ్లాగ్ కూడా, వ్లాగ్లో కూడా పెట్టవచ్చు.
వ్లాగ్ ఉంటుంది, షార్ట్ ఈరోజు పెడతా చూడండి.
కానీ ఏంటంటే మనకే తెలియకుండా హాట్ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో అంతా ఒక మిరాకిల్లా ఉంది. ఓకే, ఇప్పుడైతే మేము టెంపుల్లోకి వెళ్ళిపోతాం. అందరం కూడా రెడీ అయిపోయాం, లగేజెస్ అన్నీ కిందకి పెట్టేసుకున్నాము. ఇప్పుడు వెళ్ళి ఇంకా ఇక్కడ నుంచి వన్ అవర్ ఎన్ని ఎన్ని కిలోమీటర్స్?
ఇక్కడ నుంచి అయితే ఒక సెవెంటీ టూ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఈ Manali కి సెవెంటీ టూ కిలోమీటర్స్ ఉంటుంది. మ్యాక్సిమం టూ అవర్స్ పడుతుంది.
టూ అవర్స్ పడుతుంది. టూ అవర్సే కదా, పర్లేదులే.
టూ అవర్స్ నాకు టాస్కే, ఎందుకంటే నాకు జర్నీ పడదు కదా.
ఆల్మోస్ట్ టెన్ నుంచి ట్వెల్వ్ అవర్స్ నువ్వు నడి వచ్చావు అందులో. అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ టూ అవర్స్ ఉంటుంది. టూ అవర్స్ మనం హ్యాపీగా జర్నీ చేసేయచ్చు. చేసేసి అక్కడ Manali వెళ్ళిపోవచ్చు. ఇక్కడ అక్కడ కొన్ని రివర్ చాలా అడ్వెంచర్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా మంచి ఎక్స్పీరియన్స్ చేయాలి, నువ్వు కూడా చేయాలి.
నేను చేస్తాను.
వస్తావా?
పారాగ్లైడింగ్ అయితే చేయను నేను, కష్టం. It's a big task.
ఏమున్నాయో అన్నీ చేస్తాను నేను. మస్ట్ అండ్ షుడ్గా చేయాలి, మళ్ళీ మళ్ళీ వస్తామో లేదో తెలియదు కాబట్టి అన్నీ చేయాలి లైఫ్లో, అన్నీ చూసేయాలి.
మ్యాక్సిమం నేను కూడా ట్రై చేస్తాను. సో ఇక్కడైతే జీరో డిగ్రీస్ ఉంది.
మంచి న్యూ ఇయర్ రోజు న్యూ ఇయర్ రోజు మంచి టెంపుల్కి కూడా వెళ్ళాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము మేమైతే, మంచి ఎక్స్పీరియన్స్ లైఫ్లో. సో మా డిన్ష గ్రూప్ పక్క నుంచి ఎంకరేజ్ చేస్తున్నారు.
బ్రో టెంపుల్ కోసం నీకు తెలుసు కదా, కొంచెం చెప్పొచ్చు కదా.
చెప్పండి, పర్లేదు. అలా
పర్లేదు, తింటూ రండి, పర్లేదు. ఇలాగా
సిగ్గింగ్, కొంచెం సిగ్గింగ్ అనమాట.
యానిమల్ ఓన్లీ ఈవినింగ్ టైం వస్తారంట, మార్నింగ్ టైం రారంట.
Hello hello, hi, welcome to my my show, my room.
నిన్న టెంపుల్ నిన్న టెంపుల్ కోసం కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి మా ఆడియన్స్కి,
షణ్ముఖ్ గారు
నాకేం తెలియదు.
కొంచెం యూజ్ అవుతుంది. నిన్న నాకు చెప్పారు కదా, నిన్న నాకు
టెంపుల్ కోసం నీకే తెలుసు కదా, నీకు తెలుసు కదా,
ఓరు బాబు, ఏంటి ఇదే లైవ్ అవుతుందా?
చెప్పారు కదా, చెప్పండి. చెప్పండి, టెంపుల్ కోసం చెప్పండి.
టెంపులా?
నిన్న నిన్న టెంపుల్ కోసం మాకు చెప్పారు కదా.
Manikaran, manikaran temple.
ఏంటి అక్కడ ఎక్స్ స్పెషల్ ఏంటి?
అంటే నేను విన్న నేను విన్నదైతే నేను విన్నదైతే అక్కడ శివుడు పార్వతీదేవి ముందు ఉండేవారట, జలకాలు ఆడేవారట.
అంటే నీకు తెలిసింది చెప్పు పోనీ.
తర్వాత మధ్యలో పార్వతీదేవి స్నానం చేసేటప్పుడు చౌలీలు పడి కిందన పడిపోతే అక్కడ గణలు భూతలని ఇద్దరు ఉంటారట అదే శివుడి దగ్గర, దేవుడి దగ్గర. వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి ఆర్డర్ చేస్తే శివుడు వాళ్ళు ఎతకలేకపోతే అప్పుడు ఆయనకి ఆగ్రహం వచ్చి మూడో కొంత తెరిస్తే ఆ కింద నుంచి హాట్ స్ప్రింగ్స్ రావడం అనేది జరిగింది. పాతాళం నుంచి వేడి నీళ్ళు వస్తాయనేసి ఇక్కడ చెప్తుంటారు.
ఇప్పటికీ ఇంకా అలానే వాటర్ వస్తూనే ఉంది కదా, అదే హాట్ వాటర్ వస్తూనే ఉంది.
ఇప్పటికి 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 వస్తూ ఉంటారు.
చాలా
thank you.
చాలా చాలా హాట్ వాటర్, ఇంకా చెయ్యి కూడా పెట్టలేము అంత హాట్ వాటర్. కొన్ని పట్టుకున్నాం కూడా, మీకు చూపించాను కదా.
మీకు ఆ వీడియోస్ అన్నీ చూపిస్తా చూడండి.
సో ఇషికా కోసం అని చెప్పి కొంచెం పట్టుకెళ్తున్నాను. ఇంకా
So vlog will be continue.
So Manikaran టెంపుల్కి అయితే వచ్చాము. ఇది Kasol లో ఉంటుంది. ఆల్మోస్ట్ Himchal Pradesh నుంచి అక్కడ వాటర్ అంతా కూడా వస్తుంది. చాలా స్వచ్ఛమైన వాటర్ అది. సో ఆ వాటర్ ఎన్నో నదులు దాటుకొని ఇక్కడ వరకు వస్తుందంట. ఫ్లోయింగ్ ఫ్లోటింగ్ అయితే ఆల్మోస్ట్ మనం ఫాలో అయినట్టయితే చాలా వరకు చాలా దూరం ఉంటుంది. సో నాకు ఈ టెంపుల్కి వెళ్ళిన తర్వాత జన్మ ధన్యమైపోయింది అని అనిపించింది. గూస్ బంప్స్ వచ్చాయి లిటరలీ. అక్కడ స్టోరీ కానీ అక్కడ జరిగే సిచ్యువేషన్స్ కానీ ఆ కళ్ళతో చూస్తుంటే నాకు ఇప్పుడు చెప్తున్నా సరే అంత వేడిగా అయిపోతుందో బాడీ కూడా. చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఒకగానొక సమయంలో పార్వతీదేవి శివుడు కలిసి అక్కడ భూ సంచారణ అంటే సంతోషంగా గడుపుతున్న సమయంలో పార్వతీదేవి ఇయర్ రింగ్ అంటే చెవికి పెట్టుకునే పోగు అక్కడుండే నీటిలో పడిపోయింది. అది ఎలా పడింది అంటే ఒక సర్పం వచ్చి అమ్మవారి చెవు పోగు నుంచి పడి నీటిలో పడి పొర పొరల్లోకి భూమిలోకి వెళ్ళిపోయిందంట. ఇంతకీ అది ఏంటి అంటే శేషు, ఆయన మహాపాపి అంట. సో ఈ విషయం అంతా తెలిసి శివయ్యకైతే చాలా కోపం వచ్చి భస్మం చెయ్యాలి అని అనుకున్నారంట. అప్పుడు పార్వతీదేవి ఆగమని చెప్పి శాంతంగా ఉండమని చెప్పి ఆయన ఎలా అయినా నా ఇయర్ రింగ్ నాకు ఇచ్చేస్తారు, మీరు ఇంత కోపం పడొద్దు అని చెప్తే అప్పుడు మళ్ళీ ప్రశాంతంగా ఉన్నారంట. సో చాలా సేపటి వరకు చూసి ఇంత మీ అంటే ఇంత మంచిగా అనుకున్నా సరే ఆయన తేలేదు అని చెప్పి శివయ్యకి ఇంకా కోపం వచ్చి ఇంకా ఆయన తాండవం అయితే స్టార్ట్ చేశారు. పార్వతీదేవి అలా భస్మం చెయ్యొద్దు శివ అని చెప్పి చెప్పారు కదా. సో ఆ మాట కోసం ఆ దేవుడు ఏమీ అనకుండా తాండవం అయితే స్టార్ట్ చేశారు. ఆ తాండవం కూడా ఆయన పొర పొరల్లోకి వెళ్ళి వేడినైతే బయటికి తేయడం జరిగింది. ఈ ఇదంతా చూసిన ఆ శేషు అయితే చాలా భయపడి పాహి పాహి పరమేశ్వర పాహి పాహి భూతనాథ అని చెప్పి బయటికి వచ్చి అల్పజీవినైన ఈ పాపిని క్షమించండి దేవా అని చెప్పి ఆ ఇయర్ రింగ్ అయితే భూగర్భంలో నుంచి వేడి పొగలతో వస్తూ వాటర్తో పాటు బయటికి తీయడం అయితే జరిగింది. ఆ పార్వతీ అమ్మవారి ప్రేమని అర్థం చేసుకోలేని నేను ఒక పాపిని అని తన తప్పు తను తెలుసుకొని ఆ ఇయర్ రింగ్ అయితే అమ్మవారికి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఈ వాటర్ అయితే అట్లానే వస్తూనే ఉంది. సో స్వయంగా శివుడు తాండవం ఆడిన ప్లేస్ అదంతా కూడా పార్వతీదేవి శివుడు చాలా ప్రత్యేకంగా ప్రత్యేకత ఉంది ఈ శివుడి టెంపుల్కి అయితే. సో ఎవరైనా సరే Manali కానీ ఏదైనా ప్లేసెస్కి వస్తే డెఫినెట్గా ఈ Kasol కి వెళ్ళండి.
మీకు చెప్పాలి అంటే ఫస్ట్ నాకు తెలియాలి అని చెప్పి అక్కడ ఉండే వాళ్ళని కనుక్కొని అండ్ ఇంకా కొన్ని పాయింట్స్ ఏమైనా నాకు తెలుస్తాయని చెప్పి గూగుల్లో సెర్చ్ చేసి మరీ తెలుసుకొని నాకు వచ్చినట్టుగా మీ అందరికీ చెప్పాను. ఇది మన హిందూస్కి నాకు ఇప్పటి వరకు కూడా తెలియకపోవడం నాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. కానీ నాకైతే గూస్ బాంబ్స్ వచ్చాయి లిటరలీ. ఇది ఏంటి అంటే అక్కడ అన్నం, పప్పు ఆ వాటర్లో నుంచి అంత వేడి అనేది వస్తుంది. అక్కడ వాటర్ కొంతమంది తీర్థంలా తీసుకుంటారు, కొంతమంది నేనైతే ఇషికాకి బాటిల్లో వేసుకొని తీసుకొచ్చా. అట్లా అందరూ తీసుకొని వెళ్తారు. బయట బాటిల్స్ కూడా అమ్ముతారనమాట. ఈ దేవుడికి ఈ ప్రత్యేకంగా ఇంత ప్రత్యేకత ఉంది. సో గాయస్, మీ అందరితో షేర్ చేసుకోవడం కూడా నేను చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను. ఆ రోజు మళ్ళా బ్రో బర్త్డే అనమాట. అక్కడ ఆ టెంపుల్ నుంచి వచ్చేసాము తొందరగా, ఎందుకంటే ట్వెల్వ్ ఓ క్లాక్కి అన్నకి కేక్ కట్ చేయించామన్నమాట. So cake cutting birthday party కూడా హ్యాపీగా అయిపోయింది. ఆ అన్న అదృష్టం అనమాట బర్త్డే టైంలో అక్కడ ఉండడం. అండ్ మేము కూడా అఫ్ కోర్స్ న్యూ ఇయర్కి ఆ టెంపుల్ దర్శనం మాకు చాలా బాగా అనిపించింది. సో ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. నాకు కొంచెం కోల్డ్ చేసేసింది ఇంకా Manali వెళ్ళకుండానే. Madhu కొంచెం యాక్టివ్గా ఉన్నారు.
ఇప్పుడు చూడు, దీంట్లోంచి పొగలు వస్తున్నాయి కానీ నీకు ఎంత చల్లగా ఉంది చూడు, పొగలు వస్తున్నాయి, తినడానికి ఎలాగ ఉంది. మధ్యాహ్నం చేసినట్టు ఉంది ఇది, ఇప్పుడు వేడిది వేడిది.
ఈ హీటర్ మమ్మల్ని బతికిస్తుంది.
ఆల్రెడీ చంపేసింది రాత్రి.
ఆ హీటర్ దగ్గర అలా ఉండిపోతున్నాం మేము.
Full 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 full
చాలు
ఏడు చాలు అదినే
చాలు
ఏడు చాలు అదినే
చాలు.
ఇది ఒకటి పెడతాను ఎలా ఉంది.
సో గైస్, ఇప్పుడైతే మేము రివర్ రాఫ్టింగ్ చేయబోతున్నాము. లైఫ్లో ఫస్ట్ ఎక్స్పీరియన్స్, ఇప్పటివరకు ఎప్పుడు చేయలేదు. నాకు చాలా ఇష్టం ఇలాంటి ఏవైనా యాక్టివిటీస్, చాలా ఇష్టం.
మన ఊర్లో చేసాం అన్నీ అవి వేరు.
నెక్స్ట్ పారాగ్లైడింగ్ పారాగ్లైడింగ్ అవన్నీ చేయాలని ఉంది. సో కానీ ఇప్పుడు నేను ఇక్కడ చేసేదాన్ని అంత డేరింగ్ ఫెలో నేను ఒక్కరిదాన్నే. సో భార్గవన్న కూడా చేస్తారు, కానీ మా కోసం ఇప్పుడు అందరూ వెయిట్ చేయాలి. ఆల్మోస్ట్ ఒకటి చేయడానికి వన్ అవర్ టూ అవర్స్ పట్టేస్తుంది. అందుకని మా కోసం అందరూ వెయిట్ చేయడం ఎందుకని నెక్స్ట్ ఇంకా Manali లో అక్కడ దగ్గరలో ఉంటుందంట, అక్కడ చేయొచ్చు అని అన్నారు. ప్రస్తుతానికైతే రివర్ రాఫ్టింగ్ చేస్తున్నాము.
దీని కాస్ట్
దీని కాస్ట్ వచ్చేసి పర్ పర్సన్ ట్వెల్వ్ హండ్రెడ్ అనుకుంటా. ఇంకా దీనికి మళ్ళీ డ్రెస్సెస్కి టూ హండ్రెడ్ పే చేస్తున్నారు, తీసుకుంటున్నారు. ఇంకా మళ్ళీ వీడియోకి ఒక ప్రైజ్, మళ్ళీ ఒక జా జాకెట్కి ఒక ప్రైజ్, అట్లా ఉంది. ఆల్మోస్ట్ మధుకి నాకు ఒక త్రీ త్రీ థౌజండ్ దగ్గరలో అవుతుంది. సో అయినా సరే ఇంక మళ్ళీ ఇంత దూరం వచ్చిన తర్వాత చేయాలి కదా, ఇలాంటి మన దగ్గర కూడా లేవు కాబట్టి have to do it. So మధుకి నాకు రెడ్ తీసుకున్నాం, కపుల్ బాగుంది. మధుకి నాకు చూపిస్తా దా.
Zing zing amazing. So vlog will be continue.
అమ్మో చలి చలిగా ఉంది. అంతేకాకుండా లైఫ్ లైఫ్లో ఫస్ట్ అడ్వెంచర్ అనమాట. నాకు చాలా ఎక్సైటెడ్గా ఉంది, చాలా హ్యాపీగా కూడా ఉంది. అండ్ మధు సంగతే చూడాలి. నాకు తెలిసి మధు కూడా నచ్చుతుంది. నాకు తెలిసి ఇది కొంచెం బాగుంటది కదా, తనేం కొంచెం వర్రీ అవ్వడు. కానీ ఫొటోస్ అవన్నీ ఎలా తీసుకుంటామో ఏంటో. దా ఒకసారి వచ్చి. సో నీ చెప్పు, నీ ఫీలింగ్ ఏంటి?
ఏం ఫీలింగ్? నైన్ కిలోమీటర్స్ అన్నారు బ్రో, ఎలా ఉంటుందో ఏంటో నాకు తెలీదు. నాకంటే చాలా కొంచెం స్కారీ అనమాట వాటర్లోని, ఎలా అయినా పర్లేదు.
స్కేరీ.
సో అందుకని నాకు చాలా భయం వేస్తుంది గాయస్.
నోరు బాగా మాట్లాడు.
మరి మాట్లాడమంటే అలాగే ఉంటుంది. సో ఇక్కడైతే ఇప్పుడు మనం నైన్ కిలోమీటర్స్ వెళ్తాం, నైన్ కిలోమీటర్స్ అయితే వెళ్తున్నాం అనమాట. ఈచ్ పర్సన్కి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. సో ఈ డ్రెస్ కూడా టూ హండ్రెడ్ తీసుకున్నారు ఈచ్ పర్సన్కి.
నేను ఆల్రెడీ చెప్పాను అదంతా కానీ. సో అదే అది ఇంకా అక్కడ లోపల ఫొటోస్ వీడియోస్ తీసుకోవడం మంచిగా అవ్వాలి. అయితే ఇంకా రీల్స్ కానీ బ్లాగ్ కానీ షార్ట్ కానీ అన్నీ కవర్ చేయాలి కాబట్టి తీసుకుంటున్నాము. అండ్ మా ఇద్దరు కపుల్స్ కాబట్టి ఇద్దరం రెడ్ అండ్ రెడ్ వేసుకున్నాం, క్యూట్గా ఉంది కదా. సో ఓకే.
ఎలా ఉంది మా
సో గాయస్ ఇప్పుడు అందరం గర్ల్స్ అందరం రెడీ అయిపోయామన్నమాట. మా అవుట్ఫిట్స్ అన్నీ ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. అంతేకాకుండా దీది మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
I'm very excitement.
What about you?
Deepu mic దగ్గరికి లేవు Deepu,
Completely excited. Looking forward.
First time first time
First time.
Yeah, this is the first time, so I'm so
Yes.
మీరు మీరు ఫస్ట్ టైమా?
excited.
Deepu mic.
So this is the first time I'm so excited. I'm thrilled.
Yeah, very very excited. నీళ్ళు జలపాతం లాగా.
అందరికంటే నేను ఎక్కువ ప్రతి ఒక్కటి ఎంజాయ్ చేస్తాను కాబట్టి నేను ఇంకా ఎక్సైట్ అవుతున్నాను. సో ఇప్పుడు Madhu ఎక్సైట్మెంట్ చూపిస్తాను చూడండి. అందరం ఫోటో తీసుకుందామా? మళ్ళీ దొరకరు. చందు అనండి.
Okay okay. ఓ ఓ అరే పడిపోయిందిరా. I love you rocking guys.
So అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. అందరం కూడా ఫస్ట్ టైం అనుకుంటా, భార్గవ్ బ్రో తప్ప. అన్న ఆల్రెడీ వచ్చారు కాబట్టి అన్నకి ఇలాంటి అడ్వెంచర్స్ అంటే చాలా ఇష్టం. అన్న ఇంకా అసలు రాలేని వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తూ తీసుకొని వచ్చారు. ఆశా దీది వీళ్ళందరికీ కూడా చాలా భయం అనమాట, అయినా సరే వచ్చారు ఇంకా అన్న మాట కొట్టలేక. సో మేమందరం కూడా ఒక దాంట్లో ఎక్కాము. అంటే మాది కొంచెం స్పీడ్ బోట్ అనమాట. మేము స్పీడ్గా వెళ్ళండి స్పీడ్గా వెళ్ళండి అన్నాం. వాళ్ళవి కొంచెం స్లోగా రమ్మని చెప్పాం, బైక్ భయం కదా అని చెప్పి వాళ్ళు అలా చెప్పారు. సో అందుకని మేమే ఫస్ట్ వెళ్ళిపోయాము. చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ లైఫ్లో. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము అండ్ చాలా బాగుంది కూడా. అండ్ చుట్టూ కూడా క్లైమేట్ అండ్ ఆ కూల్ వాటర్, ఇంకా ఐస్ ఐస్ ముక్కలు పట్టుకున్నట్టుంది ఆ వాటరు. కాళ్ళు చేతులు అయితే ఫుల్గా లిటరలీ తిమ్మెర పట్టేశాయి. ఇంకా మేము నడుస్తున్నా సరే మాకు ఇది ఏమీ అనిపించట్లేదు. ఆయనకి గోప్రో ఇచ్చాము, అందులో వీడియో తీస్తున్నారు. సో Madhu కూడా బాగా ఎంజాయ్ చేశాడు. Madhu అసలు మేబీ ఎలా ఫీల్ అవుతాడా ఏంటి అని చెప్పి అనుకున్నాము. పైనుంచి చూడండి కొండలు, మంచు కొండలు, మౌంటైన్స్ చాలా బాగున్నాయి అండ్ ఫుల్ గ్రీనరీ. అండ్ ఇదేంటంటే కులు మనా, ఇప్పుడు మేము కులులో ఉన్నాము, Manali కి వెళ్తామన్నమాట ఇదంతా అయిన తర్వాత. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. అండ్ వీడియో ఎలా ఉందో మాత్రం నాకు కమెంట్లో మాత్రం చెప్పడం మర్చిపోతున్నారు అందరూ. నేను కమెంట్స్లో డెఫినెట్గా చూడాలి, ఎందుకంటే నేను చాలా ఇష్టంగా చేస్తున్న వ్లాగ్స్ ఇవన్నీ కూడా అనుకొని, అండ్ నాకు ఇష్టమైన ప్లేస్ అండ్ డ్రీమ్ ప్లేసెస్ కూడా కాబట్టి మీ అందరికీ ఆల్రెడీ పాస్ట్ వ్లాగ్స్లో చెప్పినట్టు. సో చాలా బాగుంది, చాలా నచ్చింది. అండ్ అండ్ కొన్ని సేఫ్టీగా కూడా కొన్ని పెట్టుకోవాలి. నెక్స్ట్ వ్లాగ్లో నేను Manali వెళ్తాం కదా, ఆ వ్లాగ్లో నేను కొన్ని కొన్ని చెప్తాను టిప్స్ అనమాట, ఎవరైనా వచ్చినట్టయితే. అండ్ ఇప్పుడంతా కూడా సీజన్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ వరకు ఇట్లానే ఉంటుంది. సో గైస్ చాలా బాగుంది, బెస్ట్ ఎక్స్పీరియన్స్. ఇవన్నీ కూడా చేయండి. అండ్ లైఫ్లో ఈ డబ్బులన్నీ దాచుకొని ఏం చేసుకుంటారు చెప్పండి? ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో కూడా మనకే తెలీదు. అలాంటప్పుడు అయితే ఆ డబ్బుల్ని బీరువాలో పెట్టుకొని దాచుకునే కంటే ఎవరికైనా హెల్ప్ చేయండి. లేదంటే ఇలాంటి ప్లేసెస్ని, ఇలాంటి అడ్వెంచర్స్ని చాలా కూల్ మైండ్ గో మైండ్ వస్తుంది. అంతేకాకుండా లైఫ్లో ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ మెమొరీస్ని క్రియేట్ చేసుకుందాం. అంటే ఇది మనం లైఫ్ లాంగ్ ఇంకొకరితో చెప్పుకోవడం కానీ, అండ్ మెంటల్ టెన్షన్స్ ఏమైనా ఉన్నా కానీ, అండ్ ఏదేదో ఆలోచించుకుంటాం ఇంకా డబ్బులు సంపాదించాలి అని చెప్పి, అలాంటి వాళ్ళకైతే చాలా బెస్ట్ ప్లేసెస్ ఇవన్నీ కూడా డెఫినెట్గా చూడండి. ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో మనకే తెలీదు. ఈరోజు కనిపించిన వాళ్ళు రేపు కనిపించట్లేదు. సో గాయస్ డెఫినెట్గా ఇలాంటి లైఫ్లో ఒక మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి, హ్యాపీగా ఉండండి, అంతే. ఇంకా Madhu నేను అయితే చాలా టైర్డ్ అయిపోయాము. ఇంకా ఇద్దరం బ్యాక్ విఐపి ప్లేస్ అనమాట అది. యాక్చువల్లీ Madhu ప్లేస్. Madhu రోజు అక్కడే <laughs> పడుకుని పోతున్నాడు, ఎందుకంటే తనకి పడదు కాబట్టి. ఇంకా నేను కూడా చాలా అలసిపోయాను వ్లాగ్ వీడియోస్ ఇవన్నీ అనుకుంటూ, అందుకే నేను కూడా పక్కన వెళ్ళి కొంచెం రిలాక్స్ అయ్యాను. ఇంకా ఇక్కడ ఏమైందంటే పెట్రోల్ ఆ త్రీ డేస్ పెట్రోల్ పెట్రోలా ఏమంటారు దానికి, ఏమేస్తారు Madhu, ఏమేస్తారు, డీజిల్ అంట, దొరకలేదు.
డీజిల్ వేసారు. పెట్రోల్ ఒకటి అయిపోయింది, ఫైవ్ హండ్రెడ్ అంట one litre.
One litre five hundred. అప్పుడు ఏదో స్ట్రైక్ చేయడం వల్ల దొరకలేదు.
బంక్ అంట కదా మొత్తం.
అండ్ అప్పుడైతే దానికోసం చాలా టైం పట్టేసింది, ఆల్మోస్ట్ టూ అవర్స్ వేస్ట్ అయింది. ఈలోపు మేము లోపలే కూర్చొని గర్ల్స్ అందరం మీటింగ్ పెట్టుకున్నాము, అన్నీ చెప్పుకున్నాం, స్టోరీస్ అన్నీ లైఫ్లో జరిగినవి అందరి కోసం తెలుసుకొని చాలా మంచిగా స్పెండ్ చేసాము. మేమైతే లోపల వీడియో తీసుకోలేదు, Madhu కాబట్టి బయట <laughs> వీడియో తీసుకున్నారు. డించి బ్రో ఇక్కడ మొత్తం కామెడీ చేస్తున్నారు. అండ్ బోబుల్ అన్న వీళ్ళందరూ కూడా ఫైర్ క్యాంప్ ఎంజాయ్ చేస్తూ ఆమ్లెట్స్ మ్యాగీ ఇవన్నీ తింటూ ఉన్నారు. మేము లోపల ముచ్చట్లు పెట్టుకున్నాం అనమాట. సో చాలా బెస్ట్ ట్రిప్ నా లైఫ్లో, నిజంగా నేను నిజంగా మర్చిపోలేను. అండ్ బెస్ట్ పీపుల్తో, బెస్ట్ మనుషులతో, అండ్ అందరూ చాలా మంచి వాళ్ళు. హరి వీళ్ళందరూ కూడా, వీళ్ళందరి దగ్గర నుంచి ఒక మంచి మంచి విషయాలన్నీ కూడా తీసుకున్నా, అవన్నీ కూడా నాకు లైఫ్లో మంచిగా యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. సో ఇది ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ కూడా నాకైతే నచ్చింది. నేను పెట్టిన ఈ చాలా వ్లాగ్స్ అయితే నాకు చాలా నచ్చేస్తున్నాయి. అండ్ మీతో షేర్ చేసుకోవడం ఇంకా బాగుంది. అండ్ బయటికి వెళ్ళాలంటే చాలా చలిగా ఉంది, ఆల్మోస్ట్ అప్పుడు మైనస్ ఫోర్లో ఉంది చలి. మాకు ఈ హ్యాపీగా మంచి హోటల్ అయితే దొరికింది. మేము లోపల మొత్తం హీట్ హీటర్ అనమాట. సో అక్కడలాగా అలాంటి చిన్న హీటర్స్ కాకుండా సెంట్రల్ హీటర్ అంట. అంటే ఇప్పుడు మనకి ఏసీస్ ఉంటాయి కదా, అలా ఏసీ కాకుండా ఇక్కడ హీటర్స్ ఉంటాయి అన్నమాట. సో నేనైతే అక్కడికి రావడానికి కూడా అసలు డేర్ చేయలేదు, కానీ Madhu వ్లాగ్ కోసం అని రమ్మన్నారని, వ్లాగ్ కోసం అంటే ఇంకా ఏమైనా చేయడానికి రెడీగా ఉన్నాము అందుకని చెప్పి వచ్చేసి మీ అందరితో షేర్ చేసుకొని బయటకు వచ్చేసాను. అక్కడ ఏదో నేను మాట్లాడుతున్నాను కానీ నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. సో గైస్ అది ఇంకా మేము డిన్నర్ చేసేసి పైకైతే వచ్చేసాము. సో వ్లాగ్ అయితే చూడండి.
ఏ దీపు, Oh God,
okay దీది నన్ను ఒక్కరే ఎందుకు వెళ్ళొద్దన్నారు ఇప్పుడు అర్థమైంది.
లాస్ట్ టైం అలా జరిగిందనా? ఫైనల్లీ రూమ్కి అయితే వచ్చేసాం. మైనస్ త్రీ ఉంది ఇక్కడ.
ఇదిగో హీటర్ ఉంది కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. బాబు నువ్వు ఎలా పడితే అలా కట్టకు, నీట్గా ఉంది, ఇలానే ఉంది రూమ్. సూపర్ ఉంది కదా,
సూపర్, చాలా బాగుంది.
నైస్, Very nice view చూద్దాం.
హే బాల్కనీ కూడా ఉంది.
అయ్యో
లేదు అలా అక్కడ తీయాలి, అక్కడ తీయాలి.
నాకు తెలిసింది, మీకే తెలియదు.
అమ్మ అక్కడికి ఇక్కడ తేడా చూసావా?
నో ఇంక నీ వల్ల కదా. పద, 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 పద. పద, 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 పద.
చూడండి ఎలా అవుతుంది.
ఇక్కడ ఏంటది చల్లగా ఉంది,
హీటర్ అక్కడ ఉంది.
ఫ్రిడ్జ్, హాట్ వాటర్ అన్నీ ఉన్నాయి.
So walk will vlog will continue.
Continue ఎందుకు అవుతుంది, అయిపోయింది. So guys, this is our washroom. నాకు చాలా ఇష్టం. ఎక్కడైనా ఏమైనా హోటల్స్కి అలా వెళ్తే డెఫినెట్గా నేను వాష్రూమ్ టూర్ అయితే చేస్తాను. సో ఇక్కడ మనకి కోంబ్ ఇచ్చారు, డెంటల్ కిట్ రెండు ఇచ్చారు, షేవింగ్ ఇచ్చారు, అండ్ ఇది shampoo, shower gel, moisturiser and soap, shower cap. So చూడు ఒకసారి నీకు ఒకటి చూపిస్తా, నువ్వు కూడా చూడలేదు ఇప్పటి వరకు.
వ్యూవా?
ఎక్కడే వ్యూ ఉంటుంది Madhu.
Okay, my room.
కానీ చాలా చండాలంగా ఉంటుంది కదా. సో చూపించు. ఈరోజు మా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాము. రేపటి నుంచి మన Manali వ్లాగ్ స్టార్ట్ అవుతుంది. So morning almost eight o'clock అలా రెడీ అయి ఉండమన్నారు. అండ్ నేను ఒక అడ్వెంచర్ కూడా చేస్తున్నాను.
అదేంటో రేపు చూడండి.
మార్నింగ్ చూడండి, నాకు తెలిసి అది చేయొచ్చో చేయకూడదో నాకు తెలియదు, కానీ I have to do it. నాకు ఒక కొన్ని మంచిగా ఒక టూ త్రీ రీల్స్ నేను అనుకున్నా, అవి ఎలా అయినా చేయాలి అని చెప్పి. సో అవి డెఫినెట్గా నేను చేయడానికి నా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. అండ్ మీరు లైక్ కొట్టడానికి, షేర్ చేయడానికి రెడీగా ఉండండి.
ఇక్కడ ల్యాండ్ లైన్ కూడా ఉంది, ఎమర్జెన్సీ.
అది ఎందుకు చెప్తున్నాము అది మధ్యలో. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe.
ఇంకా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి and subscribe.
Bye.
Bye.